ఫారెస్ట్ వాళ్ళు వచ్చి
బాధ
ఏళ్ళ నుంచి చేసుకుంటున్నారు సాగు మరి మీరు? పదమూడేళ్ళు, ముప్పై ఏళ్ళ నుంచి చేస్తారా సాగు?
అయ్యో అన్న, ఒక్క నిమిషం. దా, జలేందర్ ముంగట్రా. మొత్తం ఈయన మొత్తం ఈయన చెప్తాడు.
మొత్తం ఇక్కడ ఎన్ని ఎన్ని పొలాలలో చేసిర్రు ఇట్లా?
Three acres madam, three acres.
Only మన ఒక్కటేనా, మిగతా వాటిలలో కూడా చల్లిండ్రా?
మన ఒకటి మన ఒకటే మేడం. మొత్తం ఇట్లా స్ప్రే చేసేసారు మేడం ఆల్రెడీ.
ఫస్ట్ ఫస్ట్
మక్కలు ఇట్లా చనిపోయినాయి.
ఊరంతా అని వచ్చిండ్రా యాక్చువల్? ఊరందరి కోసం అని వచ్చిరా? అది
ఇదిగా స్ప్రే చేసేసారు మేడం ఆల్రెడీ మొత్తాన్ని. పే చేసి అయితే గత
మొత్తం కోతకు వచ్చినాక
కోతకు వచ్చిన తర్వాత.
పదిహేను సంవత్సరాల నుంచి, పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కల్టివేషన్ చేస్తాం.
ఇంకోటి మేడం, ఆర్ఓఎఫ్ఆర్ నంబర్ కూడా ఇష్యూ అయింది మేడం ఆల్రెడీ.
నంబర్ ఏది అది చూపించాలి, అది ఇంపార్టెంట్.
చూ చూపిస్తున్నాం మేడం. అది స్లోగా అన్ని ఒక వన్ బై వన్ ఇచ్చేసి
Prakash Harichand Pal
follow
land is Kaleshwaram project.
Kaleshwaram project అది.
అన్నకి వెనక అన్నకు వెనక జరగ కొద్దిగా వీడియో.
అయితే ఇక్కడ అక్క, ఏ జరా ఏక్ మినిట్. ఇక్కడ మన ఈ రెండు గ్రామ పంచాయతీలకు గురి కానీ అని చెప్పేసి వాళ్ళు చెప్పారు.
మూడు మూడు ఇక్కడ ఇచ్చారు మేడం ఆల్రెడీ మూడు గ్రామ పంచాయతీ.
ముంపులకు గురి గురి కానీ అని చెప్పేసి చెప్పారు. మీకు ఇక్కడనే ఉంచుతామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. స్టిల్ ఇక్కడ మంచి పనులు వచ్చేసి ఈ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మా నాలుగు గ్రామ గ్రామ పంచాయతీలకు దగ్గర దగ్గర ఒక వేల రెండు వేల రెండు వేల మంది వరకు పోడు పట్టాలు ఇష్యూ చేయాలి.
ప్రెస్ మిత్రులకు నా విజ్ఞప్తి ఏంటంటే, మనము తెలంగాణ వచ్చినాక మంచిప్ప ప్రాజెక్టు పెద్ద చేసుకోవాలి, కట్టుకోవాలి అనుకొని అప్పుడు ఒక ఆలోచన ఉండే.
అవును
ఆ తర్వాత మనం చేసుకోలేకపోయాం.
అవును
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమన్నది, రేవంత్ రెడ్డి గారు ఇక్కడ మనకు ప్రచారానికి వచ్చినప్పుడు అంతటా కూడా నేను ఇది కట్టను ప్రాజెక్టు, మీరు ఎక్కడోళ్ళు అక్కడికి పట్టాలు ఇస్తామని చెప్పింది.
చెప్పి
ఇవాళ నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలను, కలెక్టర్ గారిని కోరేది ఒకటే, ముఖ్యంగా ఫారెస్ట్ వాళ్ళని కోరేది ఒకటే, ప్రాజెక్టు కట్టనప్పుడు ఇది ఇయ్యాల కాకపోతే రేపన్నా పట్టా చేపిస్తాం మేము రైతులకు.
సరే మేడం.
ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఇబ్బంది పెట్టొద్దని చెప్పి మాత్రం నేను హెచ్చరిక చేస్తా ఉన్నా. ఒకటి. రెండు, కలెక్టర్ గారు ఈ తొమ్మిది తండాలలో ప్లస్ రెండు జీపీలలో, ఒకటి మంచిప్ప, ఒకటి అమరాబాద్, బైరాపూర్, ఈ మూడు జీపీలు ఆల్మోస్ట్ తొమ్మిది తండాలు ఇంకా అటు కూడా ఉన్నాయి.
అమ్రాబాద్, అమ్రాబాద్,
ఆ అన్నిట్లో కూడా ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు వచ్చేటటువంటి ఆస్కారం ఉన్నది. వాటికి ఇమీడియట్ గా పట్టాలు ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. దానికోసం వెంటబడి దానికోసం వెంటబడి తప్పకుండా చేపిస్తాం. అంటే పట్టాలు ఇప్పుడు ఇంట్లో కాళేశ్వరం అని ఉన్నది తనది, కానీ కాళేశ్వరం కట్టనని ప్రభుత్వం స్టాండ్ తీసుకున్నది కదా.
అవును.
తీసుకున్నప్పుడు ఖచ్చితంగా దీన్ని వారికి పట్టా ఇవ్వాలని కోరుతున్నా. ఇట్లాంటివి ఉన్నాయి. మిగతా పట్టాలైన వాటిలలో ఫారెస్ట్ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించకుండా పంట చేతికొచ్చిందండి, ఎంత దారుణం, ఫోటోలు చూస్తుంటే బాధ అవుతున్నది. మొత్తం పంట చేతికొచ్చిన దాని మీద విషం చల్లిపోవడం అంటే ఎంత అన్యాయం. రైతు ఎంత ఆగమవుతాడు. పోనీ పంట కోసుకొని వచ్చు కదా, కోసుకొని కట్టడి చేయొచ్చు, అట్లా కూడా చేయొచ్చు.
బ్రో చెయ్యి కొంచెం లేపు.
కానీ ఇంత నిరంకుశంగా ఇంత కర్కశంగా ప్రభుత్వాలు ఉండడం కరెక్ట్ కాదు. ప్రభుత్వాలు అంటే ప్రజల్ని పిల్లలాగా చూసుకోవాలి, అంతేగాని ఇంత దారుణంగా ఉండడం అన్నది అన్యాయం. ఖచ్చితంగా ఇక్కడ రైతుల పక్షాన్ని నిలబడతాం. ఈ మొత్తం మంచిప్ప చుట్టుపక్కల ఉండేటటువంటి అందరు రైతులకు కూడా ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా కలెక్టర్ గారు ఇమీడియట్ గా చర్య తీసుకోవాలని కోరుతున్నాను. నేను ఈ జిల్లాలో ఉండేటటువంటి ఎమ్మెల్యే గారిని కూడా మేము కోరుతా ఉన్నాం. ఒకసారి ఫస్ట్ ఇవాళ కోరుతున్నాం, వాళ్ళు ఒప్పుకోకపోతే ఖచ్చితంగా కొట్లాట కూడా వేస్తాం మీ పక్షాన, అలా ఇబ్బంది ఏం లేదు. Thank you. జై తెలంగాణ. అయితే ఆత్మహత్య చేసుకోవడానికి మరి ప్రయత్నం చేసినటువంటి తమ్ముడు ప్రకాష్ గారు, నేను ఒకటే కోరుతున్నా, ధైర్యంగా ఉండాలి. మేమందరం మీకు అండగా ఉన్నాము. అసలు ఆత్మహత్య లాంటి ఆలోచన పెట్టుకోవద్దు. మనం ఉల్టా కొట్లాడాలి ప్రభుత్వంతో. ఇది మీ హక్కు, ముప్పై ఏళ్ళకెళ్ళి సాగు చేసుకుంటారు కాబట్టి మీకు పట్టాలు ఇప్పించుకుందాం. ఆత్మహత్య లాంటి ప్రయత్నాలు దయచేసి చేయొద్దు, ధైర్యంగా ఉండాలమ్మా. Thank you. జై తెలంగాణ.
బస్ బస్ అందరు ఇటే ఉండండి, మీరు అందరు ఇటే.
ఎవరు గట్టిగా ఉండు, అట్లా భయపడకు. మేము ఇప్పిస్తాం, లేదు ఇప్పిస్తాం, పట్టా ఇప్పిస్తాం ఖచ్చితంగా, భయపడకండి. రాకుండా చేస్తాం, మాట్లాడతాను నేను మళ్ళీ ఒకసారి. మళ్ళీ అట్లా ఏం చేయకండి మళ్ళీ, ఓకేనా? Thank you. Thank you. చిన్నప్పటి నుంచి ఇక్కడేనా? బైరాపూర్ తండాలో ఉన్నాం. రైతు ప్రకాష్ కూడా ఉన్నారు మనతో పాటు. మరి ఆయన చేతికి వచ్చినటువంటి పంటను ఫారెస్ట్ వాళ్ళు నిండా నిలువున విషం చిమ్మి మరి పాడు చేస్తే తట్టుకోలేక అదే విషం తీసుకొని ఆత్మహత్య ప్రయత్నం చేసిండు తమ్ముడు. అందుకనే తమ్ముడికి ధైర్యం చెప్పడానికి, అట్లానే ఈ మొత్తం చుట్టుపక్కల కూడా మంచిప్ప అనేటటువంటి ప్రాజెక్టు నేను కట్టనీయను అని రేవంత్ రెడ్డి గారు ఇదివరకు చెప్పింది. మరి రేవంత్ రెడ్డి గారిని, జిల్లా కలెక్టర్ గారిని, జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు ప్రాజెక్టు కట్టనప్పుడు ఇక్కడ ఉండేటటువంటి రైతులందరికీ ఎందుకు పట్టాలు ఇస్తలేరు? పదేళ్లలో ప్రాజెక్టు కడతామనుకుని పట్టాలు ఇవ్వకుండా చాలా మందికి పెండింగ్ పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు ప్రభుత్వం పాలసీ ప్రాజెక్టు కట్టనని తీసుకున్నప్పుడు ఎందుకు పట్టాలు ఇస్తలేరు అని చెప్పి నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. ఖచ్చితంగా తొందరగా పట్టాలు ఇవ్వాలి. ఫారెస్ట్ అధికారులు వచ్చి వేధింపులు ఆపాలి. ప్రాజెక్టు కడతలేమని చెప్తుంది ప్రభుత్వం. మీరు అత్యుత్సాహంతో వచ్చి అమాయకమైనటువంటి గిరిజన రైతుల్ని ఇబ్బంది పెట్టొద్దని నేను ఫారెస్ట్ అధికారులను డిమాండ్ చేస్తున్నా. వెంటనే మన ప్రకాష్ గారికి, రైతు గారికి నష్టపరిహారం కూడా కలెక్టర్ గారు ఇవ్వాలి. దానికోసం కూడా నేను డిమాండ్ చేస్తాను. వారి కుటుంబాన్ని ఆదుకోవడానికి కూడా ప్రభుత్వం ముందుకు రావాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.